హాయ్ అండి అందరికీ, మీరు చూస్తున్నారు MB vlogs అండి. మీరు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, అక్క మీరు శారీస్ తెచ్చినప్పుడు ఫుల్ వీడియో తీసి పెట్టండి అక్క, ఫుల్ వీడియో తీసి పెట్టండి అని. సరే ఒకసారి అయితే పెడదాం అనుకుంటున్నా, మీకోసం ఫుల్ వీడియో అయితే పెట్టాను. నేను తెచ్చిన శారీస్ ఇవి కొన్ని, ఇంకా డైలీ వేరే కూడా చాలా ఉన్నాయి. ప్రజెంట్ అయితే ఇంట్లో అడ్జస్ట్ అయ్యే వరకు అయితే నేను ఇక్కడ అన్ని ఫుల్గా పెట్టి మీకు చూపిస్తానండి, ఓకేనా? ఇదిగోండి, ఇవి డోలా శారీస్ అండి. ఈ మోడల్ ఈ లైన్లో ఉన్నాయన్నీ అవే శారీస్. ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది, ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది అనమాట ఈ శారీస్కి అయితే. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, అసలు క్లాత్ వైజ్గా అయితే ఎలాంటి ఇబ్బంది లేదు. చాలా బాగా క్వాలిటీ మెయింటైన్ చేస్తా అండి నేను. ఇదిగోండి బార్డర్ ఎలా ఉందో బార్డర్ లాగానే మనకి అదే కలరు ప్లెయిన్గా వస్తుంది బ్లౌజ్. అంచు హ్యాండ్స్కి వస్తుంది అనమాట, చిన్న అంచు ఏమో వీప్కి వస్తుంది. ఈ శారీస్ అన్నిటికి కూడా అలాగే. ఈ శారీస్ కాస్ట్ వచ్చేసి 850 అండి, 850 రూపీస్ ఈ మోడల్ శారీస్ అన్నీ కూడా. నెక్స్ట్ దాంట్లో ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి ఆ శారీస్లో. నెక్స్ట్ ఏమో ఇవి ఫ్యాన్సీ కాటన్ అండి. అంటే కాటన్ అంటే ఇవి ఏమి ముడత రావు, పేపర్ కాటన్ టైప్ అయితే అస్సలు కాదండి. ఫ్యాన్సీలో వచ్చింది. దీంట్లో సిల్వర్ లైన్ వస్తుంది అనమాట, సిల్వర్ లైన్ వస్తుంది ఇట్లా, సిల్వర్ లైన్ హెవీ బార్డర్, పెద్ద బార్డర్ వస్తుంది. చాలా బాగుందండి. ఇవి కూడా ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్స్కి అయితే ఇలా బార్డర్ వస్తుంది. ఇవి మాత్రం 700. అంటే నేను ఆఫ్లైన్ కాబట్టి 700, ఒకవేళ ఆన్లైన్ స్టార్ట్ చేస్తే మాత్రం 750 వేస్తా అండి. ఇవి 750 అవుతుందో 800 అవుతుందో తెలీదు, షిఫ్టింగ్ ఛార్జ్ అవన్నీ ఉంటాయి కాబట్టి 8 అవుతుంది కావచ్చు. కలర్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. అసలు సెలెక్షన్ నేను చాలా బాగా చేసుకొని తీసుకొస్తా. కలర్ కానీ డిజైన్ కానీ కలర్ కాంబినేషన్ క్లాత్ అన్నీ చూసే తీసుకొస్తా అండి. దీంట్లోనే ఇవి ఇంకొక మోడల్ అండి ఈ శారీ. ఇవి 700. ఇదిగోండి దాంట్లో కలర్స్ ఇవి. అదొకటి బ్లూ కలర్ ఉంది. నెక్స్ట్ ఇవి డైలీ వేర్ శారీస్ అండి.
ఇవి డైలీ వేరు. ఇవి 400. ఆపోజిట్ బ్లౌజ్ అండి, ఇంకా నేను ప్రత్యేకించి చూపించట్లేదు. పళ్ళు బ్లౌజ్ మన బార్డర్ లాగా ఆపోజిట్లో వస్తుంటాయి వీటన్నిటికి కూడా. సిల్వర్ షైనింగ్ వచ్చింది శారీ మొత్తం, క్లాత్ కూడా చాలా బాగుంది. ఇది డైలీ వేర్కి అయితే సూపర్గా ఉంటాయి ఈ శారీస్. నెక్స్ట్ ఇంకా అన్నీ పెట్టట్లేదని చెప్పా కదా, ఇవి బాందిని శారీస్ అండి. బాందిని నేను మొన్న ఒక షార్ట్ వీడియో చేశాను కదా, బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి మాత్రం ఈ బార్డర్ వస్తుంది, చాలా లుక్ వస్తుంది బాందిని శారీస్కి ఆ బ్లౌజ్ తోటి. ఇదిగోండి. ఇంకా నెక్స్ట్ అయితే ఇవి ఫ్యాన్సీ అండి, షైనింగ్ ఫ్యాన్సీ శారీస్. ఇవి చాలా అంటే చాలా బాగుంటున్నాయి ఇవి. ఈ శారీస్ నేను మీకు చూపిస్తా. నేను ఆల్రెడీ ఒక వీడియోలో చూపించాను నేను ఈ మోడల్ శారీ. ఇవి దాంట్లో కలర్స్ అన్నమాట. ఇవి ఇట్లా పట్టుకోండి ఒకసారి, ఇట్లా పట్టుకో, ఆ శారీ చూపిస్తా. ఇంకా వేరే కూడా ఉన్నాయి కానీ అన్నీ అయితే ఓపెన్ చేయట్లేదండి నేను. ఇగో ఇలా వస్తుంది శారీ, పళ్ళు, బార్డర్. ఈ మోడల్ ఉన్న శారీస్ అన్నీ ఇట్లానే ఉన్నాయి. షైనింగ్ అయితే ఫుల్, క్లాత్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అన్ని ఇట్లా చూపి, ఇంకో అక్కడే పెట్టు, ఇంకొక మోడల్ ఉంది చూపిస్తే. ఇది వైట్ చూపిస్తా. ఈ మోడల్లో కూడా వైట్ చూడండి, ఇట్లా చూపి, వైట్ క్రీమ్ ఉన్నాయి, డిజైన్స్ వేరే వేరే ఉన్నాయి ఈ క్లాత్లో. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఇది కూడా డైలీ వేరే సూపర్ క్లాత్, లేజర్ అసలు ఎంత బాగుందో క్లాత్ అయితే. ఇదిగోండి బ్లౌజ్ ఇలా వస్తుంది దీనికి, ప్లెయిన్, ఇది పళ్ళు. ఇంకా అన్ని శారీస్ అయితే దీంట్లో నేను చూపించట్లేదు, ఒక్కటి షాంపిల్ అలా చూపిస్తున్నా. మీరు పెట్టమంటే అవి డైలీ వేరీ కూడా ఒక వీడియో తీసి అయితే పెడతానండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, ఓకేనా?